రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదవ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లికలతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకున్న పన్నెండు మాసాల్లో ఐదవది అయినటువంటి శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించటం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఆ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావటం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువుకు పూజలు కూడా ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయటం వలన శుభ ఫలితాలను ఇస్తాయి అని నమ్ముతూ ఉంటారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ఫలితం ఉంటుందని అంటున్నారు పండితులు. ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువుల్లో ఏ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా ఏడు తరాలకి సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు చేసే పూజలకు వెయ్యి రేట్ల ఫలితాలను ఇస్తుంది అని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలు అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. శ్రావణ మాసం అనేది దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవదారాధనకు శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా కొన్ని వేల రేట్ల శుభ ఫలితాలను ఇస్తుందని ప్రతీతి. శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళలో స్వామివారికి రుద్రాభిషేకం, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయని శాస్త్రవచనం. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించే వారికంటే ఆ పరమేశ్వరుడి పూజించే వారంటేనే ఎక్కువ మక్కువ అని పెద్దలు చెప్తూ ఉన్నారు.
శ్రావణ మాసంలో ఇంటి ఇలవేలుపు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించటం సాంప్రదాయంగా వస్తుంది. ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తుంటారు. అలాగే మంగళగౌరి వ్రతం, ఈ వ్రతం గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడికి, ద్రౌపదికి తెలిపినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆచరించాలి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం. దీనినే శ్రావణ మంగళవార వ్రతం అని, మంగళ గౌరి నోము అని వివిధ రకాలుగా పిలుస్తుంటారు. ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం గురించి ఇక మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారంలో ఏదైనా ఒక వారం ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజా మంటపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి యొక్క ప్రతిమను అలంకరించి పూజ చేస్తారు. ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యము, సంతోషము, ధనధాన్యాలతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీదేవికి వివరించినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. దీనితో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండుగలు ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అలా ఈ మాసమంతా కూడా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఎన్ని విశిష్టతలు కలిగిన శ్రావణ మాసం ప్రారంభమవుతుందనగానే మనలో ఒక తెలియని ఉల్లాసం మొదలవుతుంది. అయితే అదే ఉత్సాహంతో శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువుల్లో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకి తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొట్టమొదటి వస్తువు నెమలికలు. నెమలికలను శ్రావణ మాసంలోపు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదిష్టి అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి నెమలికలు అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చేలోపు కనీసం మూడు నెమలికలైనా సరే తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. శ్రావణ మాసంలో చేసే పూజలు తొందరగా ఫలితం వస్తుంది. కనుక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు అందరూ ఖచ్చితంగా మూడు నెమలికలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఆ తర్వాత రెండవ వస్తువు ఏమిటంటే గోమాత విగ్రహం. శ్రావణ మాసం మొదలయ్యేలోపు ఒక ఆవు దూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవత స్వరూపం. గోవులలో శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతినిత్యము కొలువై ఉంటుంది. గోవు బొమ్మను పూజించటం వలన సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గోమాతను శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధింప చేసుకోవచ్చు. కాబట్టి శ్రావణ మాసంలోపు అందరూ కూడా గోవు బొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు ఏమిటంటే దక్షిణావృత శంఖం. శ్రావణ మాసంలో దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని శ్రావణ మాసంలో ఆ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ శాలగ్రామానికి కానీ విష అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి. తరగని ఐశ్వర్యం వస్తుంది. శంఖాలు అనేటివి సముద్రంలో దొరుకుతాయి. తరగని ఐశ్వర్యం వస్తుంది. శంఖాలు అనేటివి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవికి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణుడికి అత్తగారిల్లు. శంఖాలు సముద్రంలో ఉంటాయి, లక్ష్మీదేవికి సోదరులు అవుతాయి. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. నాలుగవ వస్తువు ఏమిటంటే లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలను కనీసం ఒక తొమ్మిది అయినా సరే శ్రావణ మాసం వచ్చేలోపు తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసుకొని పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యం పెరుగుతుంది. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. ధనానికి ఎలాంటి లోటు అనేది రాదు. అంతేకాక వీరు చేసే పూజలో అధిక రేట్ల ఫలితం వస్తుంది. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చిపెట్టుకోండి. ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తెచ్చుకోవాల్సిన ఐదవ వస్తువు ఏమిటంటే గోమతి చక్రాలు. ఒక తొమ్మిది చక్రాలు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు తొమ్మిది గోమతి చక్రాలను తెచ్చుకొని ఒక ప్లేట్లో పెట్టి వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఆరవ వస్తువు కమలాక్షుడు అంటే తామర గింజలు. శ్రావణ మాసంలో తామర గింజలను తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఏడవ వస్తువు ఏమిటి అంటే నలుపు సామాను. నలుపు సామాను అంటే పూజా స్టోర్లో ఇస్తారు. కాటుక, చిన్న అద్దము, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లలో వేసి అమ్ముతారు. ఈ ప్యాకెట్ని నలుగు సామాను అంటారు. అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. కాబట్టి ఈ నలుగు సామాన్లను శ్రావణ మాసంలో కొని తెచ్చుకొని పూజ గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లు ధరిస్తుంది, పొంగిపోయి ప్రసన్నురాలవుతుంది. కాబట్టి శ్రావణ మాసంలోపు పూజ గదిలో నలుగు సామాను తెచ్చి పెట్టుకోండి. ఇక ఆఖరుగా భగవద్గీత. ఇప్పటి వరకు పూజ గదిలో భగవద్గీత పెట్టకపోతే తప్పకుండా శ్రావణ మాసం వచ్చేలోపు పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. శ్రావణ మాసం వచ్చేలోపు ఈ ఎనిమిది వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువును తెచ్చుకున్న తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా మారిపోతారు. ఈ వస్తువులు ఆల్రెడీ ఉన్నవాళ్ళు తెచ్చుకోవాల్సిన పని లేదు, లేనివారు మాత్రం తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక రేట్ల ఫలితం వస్తుంది. శ్రావణ మాసం వస్తుంది అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఈ మాసంలో నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఈ వస్తువులుంటే తీసి బయటపడేయండి, లేదంటే ఇంటికి అరిష్టం. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు. ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. పూజ గది అందరి ఇళ్లల్లో ఉంటుంది. మన శరీరంలో ఉండే ఎంతో ప్రధానమైనదో మన గృహంలో ఉండే పూజ మందిరం కూడా అంతే ప్రధానమైనది. అయితే పూజా మందిరంలో కొన్ని వస్తువులు పెట్టడం ద్వారా దేవుడి అనుగ్రహం అనేది మనకు కలగకుండా పోతుంది. అంటే కొన్నిసార్లు మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎంతో ఉపవాసం చేసి భగవంతుని భక్తితో ఆరాధించిన భగవంతుని అనుగ్రహం అనేది కలగదు. ఎంత దేవుణ్ణి ఆరాధించినా కోరికలు అనేటివి తీరవు. అలా జరగడానికి కారణం మనం చేసే చిన్న చిన్న తప్పులే. మనం చేసే చిన్న చిన్న తప్పుల వలన భగవంతుడు మన పూజా మందిరాన్ని విడిచి వెళ్ళిపోతాడు. పూజా మందిరంలోని దేవతా శక్తి అంతా కూడా పోతుంది. కనీసం శ్రావణ మాసం వచ్చేలోపైనా సరే ఈ వస్తువులను పూజ గదిలో నుండి తీసి బయటపడేయండి. అప్పుడే దేవతా శక్తులు అనగా లక్ష్మీదేవి మీ ఇంటి పూజ గదిలోకి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితాలను ఇస్తుంది. శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ ఒక్కసారి పూజ గదిని క్లీన్ చేసుకోండి. దుమ్ము, ధూళి, పూజలు ఏమీ లేకుండా దులపండి. అలాగే ఈ వస్తువులను కూడా శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గది నుండి తప్పనిసరిగా తొలగించండి. లేదంటే మీ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. ఇంతకీ శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గది నుండి తొలగించుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో విందాం. మొదటిగా పూజ గదిలో దివంగతుల యొక్క చిత్రపటాలు అంటే చనిపోయిన వారి ఫోటోలు అస్సలు పెట్టకూడదు. అంటే తాత, నానమ్మ, తల్లిదండ్రులు కానీ చనిపోతే కొంతమంది వారి చిత్రపటాలను తెచ్చి పూజ గదిలో పెడుతూ ఉంటారు. కానీ అది ఎంత పొరపాటు. జన్మనిచ్చిన తల్లిదండ్రులు దేవుళ్ళే కదా.
వాళ్ళు దేవుళ్ళతో సమానమే కదా. వారి ఫోటోలను పూజ గదిలో పెట్టి దేవుడికి పూజ చేసేటప్పుడు వాళ్ళకి కూడా పూజ చేసేస్తే రెండు పనులు ఒకేసారి పూర్తయిపోతాయి కదా అనుకుంటూ ఉంటారు. కానీ అవి పెద్ద తప్పు. ఎందుకంటే పితృదేవతలు కూడా ఉన్న చోట దేవతలు రారు, దేవతలు ఉన్న చోట పితృదేవతలు రారు. అందుకే పితృకార్యాలు చేసేటప్పుడు దేవతలను ఆహ్వానించే పనులు చెయ్యరు. ఇంటికి తోరణం కట్టరు, ముగ్గురు వెయ్యరు, ఇంట్లో గంట వాయించరు. దేవతలను పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంటుంది. దేవతలు నడిచినటువంటి చోటుకి పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్న చోటికి దేవతలు రారు. కాబట్టి చనిపోయిన పితృదేవతల ఫోటోలు పూజ గదిలో పెడితే దేవతలు ఆ పూజ గదిలో ఉండరు, వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనం ఎంత పూజ చేసినా ప్రయోజనం ఉండదు. కాబట్టి పితృదేవతల ఫోటోలను పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసి ఇంకొక చోట పెట్టుకోండి. లేదంటే మీరు చేసే పూజలకు ఫలితాలు రావు. ఇక పూజ గదిలో ఉండకూడని రెండవ వస్తువు ఏమిటంటే ఇనుప సామానులు. అంటే కత్తి, సుత్తి, మేకులు లాంటివి పూజ గదిలో పెట్టకూడదు. కొంతమంది కొబ్బరికాయ కొట్టడానికి, పీచు తీయడానికి సుత్తి, కత్తి లాంటివి పూజ గదిలో పెట్టరు. కానీ అలా పెట్టకూడదు. ఎందుకంటే ఇనుము అనేది దరిద్ర దేవతకు ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతే ఇనుప గజ్జెల తల్లి అని పేరు ఉంది. పూజ గదిలో ఎప్పుడు కూడా ఇనుప వస్తువులను పెట్టకూడదు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇనుప మేకులతో కూడా ఫోటోలను గోడలకి తగిలించకూడదు. ఇనుప మేకులకు బదులు రాగి లేదా ఇత్తడి మేకులు వాడితే మంచిది. మీరు ఆల్రెడీ ఇనుప రేకులతో ఫోటోలు తగిలిస్తే ఆ ఫోటోలను తీయడానికి వీలు లేకపోతే ఆ మేకులకు కొంచెం పసుపు రాయండి. మేకుకు పసుపు పెట్టడం ద్వారా ఆ దోషం పోతుంది. ఎందుకంటే పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎక్కడ లక్ష్మి ఉంటుందో అక్కడ దరిద్ర దేవత ఉండదు. కాబట్టి కనుక ఈ విషయాన్ని అందరు కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఇనుప మేకులు, ఇనుప వస్తువులు ఉంటే తొలగించేయండి. లేదంటే లక్ష్మీదేవి రాదు. ఇక పూజ గదిలో ఉండకూడని మూడవ వస్తువు ఏమిటి అంటే పగిలిన, చీలిన ఫోటోలు. కొన్ని దేవతా పటాలు పగిలిపోయి, చీలిపోయి, ఫ్రేమ్లు పాడైపోయి ఉంటాయి. ఫోటో లోపల ఉండే దేవతా ఫోటోలు కూడా మాసిపోయి, వెలిసిపోయి ఉంటుంది. అటువంటి పాత చిత్రపటాలు మీ పూజా మందిరంలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని పూజ గదిలో నుండి తొలగించండి. తీసేసి ఫోటోలను అంటే ఫ్రేమ్ లోపల ఉండే పేపర్ను తీసి నీళ్ళల్లో కలిపేయండి. ఫ్రేమ్ని, గాజు ముక్కలను డస్ట్బిన్లో వేయవచ్చు. అంతేకాని ఫోటో మొత్తం తీసుకొని వెళ్ళి అలా నీటిలో పడవేయకూడదు. ఇలా ఫోటో తొలగించిన తర్వాత సేమ్ అలాగే ఉండే ఇంకొక ఫోటో తెచ్చి పెట్టుకోండి. నాలుగో వస్తువు ఏమిటంటే చిరిగిన వస్త్రాలు.
చాలామంది దేవుడి ఫోటోలు తుడవడానికి పాత చిరిగిపోయిన పంచెలు, టవాళ్ళు పూజ గదిలో పెట్టి వాడుతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చిరిగిపోయిన వస్త్రాలను పూజ గదిలో పెట్టకూడదు. చిరిగిన వస్త్రం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. చిరిగిన వస్త్రాలు పెట్టిన పూజ గదిలో లక్ష్మీదేవి ఉండదు, విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. మరి పూజ గదిని ఎలా శుభ్రం చేయాలి అంటే మనకు నాప్కిన్స్ దొరుకుతాయి కదా, ఆ నాప్కిన్స్ కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టి వాటిని ఫోటో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. తిరిగిన వస్త్రాలు పూజ గదిలో ఉంటే ఖచ్చితంగా శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని తొలగించండి. అలాగే ఒకే రకమైన దేవతా మూర్తులను రెండు మూర్తులను పూజ గదిలో పెట్టకూడదు. అంటే పూజ గదిలో ఒక గణపతి విగ్రహం ఉందనుకోండి, అదే రకంగా ఈ గణపతి విగ్రహాన్ని ఇంకొకటి పెట్టకూడదు. ఒక అమ్మవారి ఫోటో ఉండగా మళ్ళీ అలాంటి ఫోటో తెచ్చిపెట్టకూడదు. ఇలా ఒకే రకమైన రెండు దేవతా మూర్తులు ఉన్న, ఒకే రకమైన రెండు పటాలు ఉన్నా కూడా ప్రమాదమే కనుక అలా ఒకటి కంటే ఎక్కువ ఫోటోలు ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు తీసేయండి. తర్వాత చినిగిపోయిన పుస్తకాలను కూడా పూజా మందిరంలో పెట్టకూడదు. అంటే పేపర్లు చినిగినవి, అట్టలు చినిగినవి, మంత్రాలు చిరిగిపోయి పుస్తకాలు పూజ గదిలో ఉండకూడదు అని పెద్దలు ఏనాడో చెప్పారు. కనుక చినిగిన పుస్తకాలు మీ పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం వచ్చేలోపు వాటిని తొలగించేయండి. చివరిగా నల్లని వస్తువులు, నల్లని వస్త్రములు కూడా పూజ గదిలో పెట్టకూడదు. వీటితో పాటు వాడిపోయిన పువ్వులు కూడా పూజా మందిరంలో ఉండకూడదు. మాడిపోయిన మిగిలిపోయి ఒత్తులు కూడా పూజ గదిలో ఉండకూడదు. వాడిన పుష్పాలు అంటే ఈరోజు పూలతో పూజ చేస్తే మరుసటి రోజు ఆ పూలు తీసి వేయాలి. దీపారాధనలో సగం సగం ఖాళీ మిగిలిపోయిన ఒత్తులను తీసేసేయాలి. అలాంటివి పూజ గదిలో ఉంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు తీసేయండి. తీసేసి వీటన్నిటిని కూడా ఒక కవర్లో వేసి నీటిలో పడేయాలి. ఇలా శ్రావణ మాసం వచ్చేలోపు ఈ వస్తువులను పూజ గదిలో నుండి తొలగించేస్తేనే లక్ష్మీదేవి మీ పూజ గదిలోకి వస్తుంది. మీరు చేసే పూజలకు ఫలితాలను ఇస్తుంది. లేదంటే మాత్రం మీ ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు అందరూ కూడా ఈ వస్తువులు పూజ గదిలో ఉంటే తొలగించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శ్రావణ మాసం వచ్చేలోపు పూజ గదిలో ఈ వస్తువులను ఉంచకుండా తీసేయండి.